Nivas news Medchal Malkajgiri. నిత్య పెళ్లి కొడుకు బాగోతం ముచ్చటగా మూడోసారి పెళ్లి చేసుకున్నాడు. రెండో భార్య ఫిర్యాదుతో బట్టబయలైన లక్ష్మణరావు బాగోతం. బాలాజీనగర్కు చెందిన లీలావతికి ఏజ్ ఇరవై ఐదు. రెండు వేల పద్దెనిమిదిలో లక్ష్మణరావు ఆర్ఓ అంబేద్కర్ నగర్ గబ్బిలాల్పేట ఏజ్ ముప్పై నాలుగు, ఆక్యుపేషన్ ర్యాపిడో డ్రైవర్ అనే వ్యక్తి పరిచయమయ్యాడు. అది కాస్త ప్రేమకు దారితీసి ఇద్దరు రెండు వేల ఇరవై ఒకటిలో మెదక్లో ప్రేమ వివాహం చేసుకున్నారు. దాని తర్వాత వారికి రెండు వేల ఇరవై రెండులో గాంధీ హాస్పిటల్లో వారికి బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత లక్ష్మణరావు అప్పటి నుండి కనబడకుండా ఎటో వెళ్లిపోయాడు. అయితే గత కొద్ది కాలంగా లీలావతి లక్ష్మణరావు గురించి వాకబు తీయగా అతడు మల్కాజిగిరిలో ఉండటం తెలుసుకుని అక్కడికి వెళ్లి చూడగా అతను మరలా శబరి అనే మహిళను రెండో వివాహం చేసుకున్నాడు అని తెలిసింది. అదేవిధంగా అతనికి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలోనే వారి బంధువుల అమ్మాయి అయిన అనూషాను కూడా పెళ్లి చేసుకున్నట్లు తెలిసింది. ఆమెతో కొన్ని మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్నాడు. కావున మొదటి వివాహాన్ని దాచిపెట్టి మరలా లీలావతిని మోసం చేసి పెళ్లి చేసుకుని ఆమెకు దూరంగా ఉంటూ మూడో వివాహం చేసుకున్న లక్ష్మణరావుపై అతని రెండో భార్య అయిన లీలావతి ఫిర్యాదు మేరకు లక్ష్మణరావుపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగింది.